Welcome to Devasena Abhiruchulu. ఈరోజు మనము టమాటా పచ్చిమిర్చి చట్నీ చేసుకుందామండి. ఇది దోశలోకి కానీ, ఇడ్లీలోకి, వేడి వేడి రైస్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. సూపర్గా ఉంటుందండి ఈ చట్నీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలి, దీని కొలతలు ఏంటో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాము. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక వంద గ్రాములు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేపుకోవాలి ఇవి. అందులో కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్లో బాగా మిరపకాయలు బాగా వాడిపోయేటట్టు వా వేపుకోవాలండి. అన్ని మిరపకాయలు కూడా బాగా వేగాలి. చూడండి, ఈ విధంగా వేగాలి. ఇప్పుడు వీటిని మిక్సీలో తీసేసుకుందాము. మిక్సీలో తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు నీట్గా ఆ జీలకర్ర పచ్చిమిర్చి మొత్తం వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే బాండెట్లో ఆ నూనెలో కేజీ టమాటాలు, ఒక కిలో టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసేసుకోవాలండి. ఇవి కూడా బాగా వేగాలి. ఈ టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోవాలండి. ఉడికేంతసేపు ఇవి బాగా మనం ఇవి కూడా అట్లనే వాడ్చుకోవాలి. ఎందుకంటే టమాటాలు మెత్తగా ఉడకాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకున్నాము. సాల్ట్ వేస్తే వాటర్ వచ్చి త్వరగా ఉడుకుతాయండి. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. పచ్చిమిరపకాయల్లో కూడా ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు మనము ఎల్లిపాయలు కూడా వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు ఎల్లిపాయలు కూడా కొన్ని వేసుకోవాలండి. టమాటా ఉడికేటప్పుడు ఒక నా ఐదారు రెమ్మలు చిన్న ఉసిరికాయ సైజు చింతపండు టమాటాలు వేసేసి ఉడకబెట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టుకున్నాము. పచ్చిమిర్చి ఎల్లిపాయలు రెండు కలిపి కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మరి మెత్తగా పట్టాల్సిన పని లేదండి. ఈ టమాటాలు అప్పుడప్పుడు వేపుకుంటూ ఇలా ఉడకబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, మంచి టేస్ట్గా ఉంటుందండి. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, కానీ పుదీనా లేని వాళ్ళు వట్టి కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ని కచ్చా పచ్చాగా పట్టుకోవాలండి అది. ఇప్పుడు ఈ టమాటాలు వేసేసి బాగా కలుపుకోవాలి. ఇగో ఈ విధంగా బాగా కలిపేసేసి ఇది బాగా చల్లారి పెట్టుకోవాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత దీన్ని కూడా మిక్సీలో వేసేసి ఒక తిప్పు తిప్పాలి. మరీ ఎక్కువ మెత్తగా మాత్రం చేయొద్దు, లైట్గానే చేసుకోవాలండి. ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుంది, ఎక్కువ మెత్తగా చేయొద్దు.
చూడండి, ఇలా ఒక్క తిప్పు తిప్పితే ఇలాగ కొంచెం బరగ్గానే ఉండాలి, మరి మెత్తగా చేస్తే టేస్ట్ పోతుందండి. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుందాము. పోపుకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇందాక జీలకర్ర వేసుకున్నాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. ఎండుమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా రెండు ఒక్కొక్క స్పూన్ వేసేసుకొని బాగా వేపుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేపుకుని కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాము. చూడండి, ఈ చట్నీ అంతా బౌల్లో తీసుకొని పోపు వేసేసుకుందామండి. చూడండి, ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మేము పెట్టే ప్రతి వంటలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చూడండి, టమాటా చట్నీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాము. సూపర్గా ఉంటుందండి ఇది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. వేడి వేడి రైస్లో తింటూ ఉంటే ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటుందండి ఇది. తప్పకుండా మీరు కూడా నేను చెప్పిన కొలత చేసుకొని తినండి. Thank you for watching.